అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ కాఫీలు టీలు కాకుండా ఇలాంటి జ్యూస్ ఒకటి తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదేంటో మీకు చెప్తాను. అలాగే దీని గుజ్జుతో నేను సర్వపిండి కూడా చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేశాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది సొరకాయ అనుకుంటున్నారా? కాదండి, ఇది బూడిద గుమ్మడికాయ. దీన్ని కడిగిన తర్వాత ఇలా కనిపిస్తుంది. దీన్ని కట్ చేస్తే మీకు తెలుస్తుంది ఇది సొరకాయనా గుమ్మడికాయ అని. దీన్ని కట్ చేశాను చూడండి, సగానికి కట్ చేశాను చూడండి. ఇందులో గింజలు ఉన్నాయి. ఇవి గుమ్మడి గింజలే కదా, మీకు తెలుసు కదా. సగానికి కట్ చేసిన తర్వాత ఇందులో కూడా మళ్ళీ సగం చేశాను. ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి ఇంత మనకి ఎక్కువ అవుతుంది. ఒక పావు ముక్క తీసుకుంటే ఒక రోజుకి సరిపోతుంది. రెండు గ్లాసుల జ్యూస్ వస్తుందన్నమాట. తర్వాత దీన్ని ఇలా చెక్కు తీయాలి. పైన ఇది గట్టిగా ఉంటుంది, చాకుతో తీసేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకొని వడకట్టుకోవాలి. గుజ్జు ఇలా వస్తుంది చూడండి. ఇందులో నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇలా నాలాగా తేనె కూడా కలుపుకొని తాగొచ్చు. నాకు తేనె ఇష్టం కాబట్టి నేను తేనె కలుపుకొని తాగుతున్నాను. మా వారైతే నిమ్మకాయ పిండుకొని తాగుతారు. ఏది చేసినా పర్వాలేదు, లేకపోతే ఏం కలపకుండా కూడా ఇలాగైనా తాగొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ తర్వాత నేను ఆ గుజ్జులో బియ్యపిండి కలిపి సర్వపిండిలో ఏమేం వేస్తామో అవన్నీ వేసి సర్వపిండి పెట్టాను. చాలా టేస్టీగా ఉంది. తింటుంటే తినాలనిపించింది. మీరు ఇలా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చెప్పినట్టు కాదు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.